హలో హాయ్ అండి, మనం ప్రస్తుతానికి భువనగిరి మండలం, భువనగిరి జిల్లా సూరపల్లి గ్రామంలో BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కొండూరి సత్యనారాయణ గౌడ్ మనతో ఉన్నారు. గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు ఈ మారుమూల గ్రామానికి ఎంత మేరకు లబ్ధి చేకూరిందో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఎన్ని ఏళ్ళ నుంచి కొనసాగిస్తున్నారు?
8.
ఇక్కడున్న ప్రజలకు ఆ ప్రవేశపెట్టిన పథకాలు ఎంత మేరకు లబ్ధి చేకూరింది సార్?
నేను గ్రామశాఖ అధ్యక్షుని 7 సంవత్సరాలుగా ఉన్నా. మా BRS పార్టీ పథకాలలో అన్నీ ఏది మన మిషన్ భగీరథ, మళ్ళీ పింఛన్లు కానీ, ఆసరా పింఛన్లు కానీ, మళ్ళీ రోడ్డు సీసీ రోడ్లు కానీ, నిర్మాణాలు చాలా వరకు, రోడ్లు కానీ చాలా వరకు BRS పార్టీలో.
ఓకే సార్, మీరు వార్డు మెంబర్గా కూడా చేసినామంటున్నారు సార్. మీ వార్డుకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
మా వార్డుకు ఫస్ట్ వార్డు నాది. సీసీ రోడ్లు, మిషన్ భగీరథ, అది వాటర్ కలెక్షన్స్ అవన్నీ ఇప్పడం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్, 2.5 సంవత్సరంన్నరగా వస్తుంది. ఈ 6 గ్యారెంటీలు ఇక్కడ ఎట్లా అమలవుతున్నాయి?
6 గంటల్లో ఏది ఒక్కరికి సరిగ్గా కాలేదు. ఒక 100 మందిలో ఒక 5కి 6కు ఆయన అంతవరకు, కానీ వేరే వాళ్ళకి ఏదో ఆశ పెట్టి చూపిస్తుండు, ఇచ్చేది లేదు, పోయేది లేదు.
అంటే ఇక్కడ ఉచిత బస్సు సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా సార్? ఉచిత బస్సు.
ఉచిత బస్సు వస్తుంది కానీ పిల్లల కోసం వస్తుంది పొద్దున. అప్పటి సందు వచ్చేది ఇప్పుడు కూడా వస్తుంది.
ఓకే సార్, ఇక్కడ రోడ్డు మార్గం కరెక్ట్ లేదంటున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు రోడ్డు మార్గం ఎందుకు వేయించుకోలేకపోయారు
రోడ్డు మార్గం మా పైల సేకరణ 2,25,00,000 ఇంచెల్లి పోచంపల్లి కానీ బ్రిడ్జి శాంక్షన్ చేసిండు. మాకు ఏంటంటే మారుమూల గ్రామం ఇది, సూర్యపల్లి లాస్ట్ చివరి ఊరు అన్నట్టు, డెడ్ ఎండ్. ఇక్కడికి వెళ్ళి ఎక్కడ పోలేము, ఇంకా మళ్ళీ వస్తే మళ్ళీ అటే పోవాలి కానీ తప్ప ఇక్కడికి వెళ్ళి పోలేక శివరెడ్డిగూడెం పోచంపల్లి నుండి 2,25,00,000 శాంక్షన్ చేయబడింది. శాంక్షన్ చేసిన శంకుస్థాపన కూడా చేశాడు. చేసిన తర్వాత ఈ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ పైసలు లాక్కుంది. దళిత బంధు కూడా ఒక 12 మందికి శాంక్షన్ అయినాయి కూడా, ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి. గవర్నమెంట్ పోయినాక అన్ని డబ్బులు అక్కనే పోయినాయి, హెచ్ఎండి నిధి పదులు కానీ ఇవన్నీ కానీ.
సార్? ఇక్కడ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి పైన ఎలాంటి అవినీతి ఆరోపణలు లేనప్పటికి కూడా ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి?
కారణాలు అని అంటే అలాంటి ఏం లేవు, కానీ కొంచెం ఏంటంటే గెలుస్తాను ఊపుతోనే ఎవరు మేము ఎక్కువ టైర్ తీసుకోకపోవడం, జర నిర్లక్ష్యం చేయడం అయింది. ఇది సీనియర్ లీడర్లు అది నిర్లక్ష్యం చేసే వరకన్నా జర యూత్ పోరలు అనేది కొంచెం అదై గత 10 సంవత్సరాలు చేసారు. అంటే ఇంతవరకు అయితే మన భువనగిరి మండలంలో 35 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి congress ఎమ్మెల్యే అంటే ఆయన లేడు. జర ఈ మండలం కూడా కొంచెం అంత ఆలోచించారు ఒక రూట్ అనేది. రాష్ట్రంలో ఫస్ట్ మా పైల శేఖర్ గెలుస్తాడని అంత ఊపు మాది. కానీ ఓడు
ఓకే సార్, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా మీ BRS పార్టీలో చేరడం జరిగింది సార్. అప్పుడు ఎలా మీకు సపోర్ట్ చేసిండు?
చేరినప్పుడు వచ్చిండు, తిరిగిండు. మేము కూడా పోయినాము పని మీదకి. పోయి అన్న మళ్ళీ మీరు పార్టీలో పోతుర్రంట కదా మళ్ళీ ఇట్లా అంటే నేను ఎందుకు పోతున్నా, నేను పోను, ఇప్పుడేం బాగుంది, అంత గతంలో ఊరికొచ్చి ఆడని ఈడని చందాలు పొందాలు తీసుకుపోయి ఆడకపోయేది, కానీ ఇప్పుడు మంచిగా ఉంది, హాయిగా ఉంది, ఇప్పుడు BRSలోనే ఉంటాను అన్నాడు. కానీ ఇక లాస్ట్ ఎండింగ్లో మారిపోయాడు.
సార్, ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుడు జిట్ట బాలకృష్ణారెడ్డి గారు మీ పార్టీలో చేరిండు, ఎలాంటి న్యాయం జరగలేదని చెప్పేసి అన్నారు సార్. ఆయన ఆత్మ కూడా చేకూర్చలేదంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
జిట్ట బాలకృష్ణారెడ్డి గారు కూడా చేశారు కొంతవరకు. అంటే ఆయన ఉద్యమకారుడు, మొత్తం ఫస్ట్ నుంచి తెలంగాణ అనేది చూపించడానికి మా భువనగిరి గుట్టపైన మా భువనగిరి మండలంలో ఫస్ట్ ఆయననే చేసింది, చాలా చేసింది. కానీ ఆయన అదృష్టం కొద్దీ ఎలా కాలేకపోయినాడు. చాలా మంచి వ్యక్తి.
అంటే ఎక్కడ లోపం జరిగిందంటారు
ఇక లోపము అని అంటే ఇక కొంత కార్యకర్తలు అది ఉన్నారు, కొంత అది.
సార్? ఇక్కడున్న మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని నమ్మిన కార్యకర్తలే ఓడగొట్టిరని అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
నేను నమ్మిన కార్యకర్తలు అంటే కొన్ని ఇంతవరకు సీనియర్లోనే నేను పట్టించుకోకపోవడం కొంచెం నిర్లక్ష్యమైంది నాకు తెలిసినంతవరకు.
సార్, ఈ గ్రామం ఎక్కడ చూసినా అభివృద్ధి అయితే ఎక్కడా కనిపించట్లేదు అంటున్నారు సార్ ప్రజలు. ఎందుకు లోపం జరిగింది? 10 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు కదా.
చేసామండి. స్కూలు గోడలు కానీ, సీసీ రోడ్లు కానీ, మోరీలు అనరు కానీ మోరీలు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమాలు కానీ, అలాంటివి చాలా పథకాలు బాగానే వచ్చినాయి. కానీ కాకపోతే ఏంటంటే మాకు కొంచెం అదే ఇంకా పాత సీనియర్ మనుషులే కొంచెం లోపల లోపల డ్రామా అది లోపల చేసింది అంతే. అభివృద్ధి కార్యక్రమంలో మంచిగా ఉన్నది మాది. ఇక ఒక బ్రిడ్జి చేసింటే మాకు చాలా బాగుంటుండే లాస్ట్ ఫైనల్.
ఓకే సార్, ఇప్పుడు అంటే బ్రిడ్జి ఎక్కడ అయిపోయింది అంటారు?
బ్రిడ్జి ఆల్రెడీ శంకుస్థాపన కూడా చేసిండు పైల సెక్రటరీ. 2,25,00,000 సరిపోలే అమౌంట్, అంతలో ఎలక్షన్ కోడ్ పడ్డది, అంతలో అయిపోయింది. అది
ఓకే సార్, ఇప్పుడు బీసీ వర్గీకరణపై మీ అభిప్రాయం ఏంటి?
బీసీ వారిగా 42% ఇస్తానని congress గవర్నమెంట్ ఆమోదించింది కదా, ఖచ్చితంగా ఇవ్వాలి. అది ఒకటే కాదు, ఎలక్షన్ల కోసమే ఈ లీడర్ల కోసమే కాకుండా అన్ని ఉద్యోగాలకు కానీ అన్నిటికీ 42% ఇస్తే చాలా బాగుంటుందని మేము కూడా
సాధ్యమైతే అంటారా?
సాధ్యమయ్యేది అయితే నమ్మకం తక్కువ ఉంది, చేస్తాను అని అంటారు కానీ తెలియదు. ఇంకా
అంటే ఇప్పుడు 42% రిజర్వేషను చట్టసభల్లో కానీ విద్యా ఉద్యోగాల్లో కూడా అవకాశం కల్పించాలని చెప్పేసి యువత అంటున్నారు సార్. దీన్ని మీరు సాగదీస్తారా?
చాలా బాగుంటుంది అట్లా చేస్తే కూడా. మా సార్ కూడా, మా KCR కూడా ముందు ఇస్తా అంటారు కదా, ఇప్పుడు మీటింగ్లు కూడా పెడుతున్నాడు, ఇప్పుడు రాబోయే ఇప్పుడు 9 తారీఖు ఉన్నట్టుంది, 19 తారీఖు పెడతాడంట. ఆయన కూడా పోరాడతా అని చెప్తున్నాం అందరి కోసం.
సార్, BRS పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భువనగిరి నూతన జిల్లాగా ఏర్పడింది. ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు సార్?
భువనగిరి వరకు టౌన్లో కానీ ఎక్కడ కానీ చాలా అభివృద్ధి జరిగింది. ఎందుకంటే టౌన్లలో గంజీలో పోయినా ఎడికైనా పోయినా టౌన్లలో గింత సీసీ రోడ్లు ఉండేది. కానీ చాలా మంచిగా చేసిండు రోడ్లు కానీ, పోచంపల్లి కానీ, వలిగొండ మండలం కానీ చాలానే చేసిండు. కానీ అలా
సార్, ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది మీకు?
ఉమ్మడి నల్గొండ జిల్లా ఉన్నప్పుడు మామూలుగానే ఉండే. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ ఉండే. అప్పుడు కూడా అంత అంత సీసీ రోడ్లు కానీ అదో కానీ చేయించుకున్నాం.
సార్, మీరు టీడీపీ పార్టీలో కూడా మీరు వార్డు మెంబర్ చేసినామన్నారు సార్. అప్పటి అభివృద్ధి కానీ BRS చేసిన అభివృద్ధి congress అభివృద్ధికి ఏ విధంగా ఉంది?
అప్పటికి అప్పుడు ఒక 10% 20% ఉంది అనుకో. ఇప్పుడు మధ్యాహ్నం ఓ 50%కి వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు 2 సంవత్సరాలకు వచ్చింది కానీ ఇంకేం కాలేదు. మొన్న కొంత సీసీ రోడ్ శాంక్షన్ చేసింది. అంతే అభివృద్ధి ఇంతవరకు
అంటే ఇంకా చాలా సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి అంటున్నారు ఊర్లో. ఆ మిషన్ భగీరథ వాటర్ రావట్లేవు అంటున్నారు.
ఉన్నాయి. కానీ అవి ఏమైందంటే అప్పుడు వేసిన రోడ్లన్నీ లోపల కిందికి అయిపోయినాయి. అప్పుడు వేసినవన్నీ కిందికైనా ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే మీదికి లేసినాయి కనుక డౌన్ అయిపోయి నీళ్ళు నిలుస్తున్నాయి రోడ్ల మీద.
సన్న బియ్యం ఇక్కడ ఎట్లుంది సార్?
ఇస్తారు ఇస్తారు.
అంటే ప్రజలు సన్న బియ్యం పైన ఎలాంటి అభిప్రాయం చెప్తున్నారు?
అభిప్రాయం సరే ఇస్తూ తీసుకురు అంతే ఉంది, ఇంకేముంది.
అంటే మీ ప్రభుత్వం ఎందుకు ఇవ్వలేకపోయింది అప్పట్లో?
ఇక అప్పుడు పెట్టలేకపోయింది ఆ పథకం.
ఉచిత బస్సు కానీ సన్నబియ్య కార్యక్రమం కానీ ఇవ్వలేకపోయిందని అంటున్నారు
ఇక అప్పుడు మా KCR గారిని ఆమోదించలేదు, అది పెట్టలేదు.
సార్. మీరు అధికారంలో ఉన్నప్పుడు విద్యా వైద్యం ఈ మారుమూల గ్రామానికి ఏ విధంగా అందింది సార్?
విద్య వైద్య అంటే విద్య పిల్లలు మా దగ్గర అంత ప్రైవేట్లు చేసినా వస్తాయి అన్నీ అక్కడ పోవడమే జరుగుతుంది. ఇక అంతవరకే ఉంది.
అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు విద్య పైన ఎలాంటి కృషి చేసింది అంటారు?
విద్యపై అంటే విద్య ఇచ్చేది వాళ్ళకి ఇచ్చేసారు, ఏది స్కాలర్షిప్ కానీ అవి కానీ ఇప్పుడు అంతా పెండింగ్గా పెట్టారు.
సార్, విలేజ్లలో బాగా బెల్ట్ షాపులు బాగున్నాయి అంటున్నారు సార్. ఆ నిర్మూలన కోసం నాయకులు పట్టించుకుంటలేరు అంటున్నారు సార్. మరి ఇది నిర్మూలన కోసం ఎలాంటి కృషి చేస్తే బాగుంటుంది?
చేద్దామని కూడా మా గ్రామ ప్రజలు కూడా అనుకున్నాము. కాకపోతే అంత ఏమి ఉండదు, మామూలుగానే ఉంటుంది. ఇక్కడ అమ్మటోళ్ళు ఒకరు ఇద్దరు అమ్ముకుంటే కామూలుగా అంత ఉంటుంది. అంత తాగి అది చేసి అలా చేస్తే ఏం లేరు ఇప్పటివరకు.
సార్, ఈ 6 గ్యారంటీలు ఒకటైనా మహిళలకు 2500 ఇంకా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు అంటున్నారు సార్. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం ఆమె పెట్టిరు ఆమె, కానీ ఇది ఏది ఇప్పుడు ఆయన తన బడ్జెటే లేదా, తెచ్చి అప్పులు తెచ్చి పెడుతుండే. ఇంకేదంగా తెచ్చిస్తాడు? ఇప్పటికే ఉచిత బస్సు అని పెట్టి అదే అప్పులే పాలనే ఆర్టీసీ నష్టంలో ఉండే. ఇప్పుడు ఈ లేడీస్కి 2500 ఇస్తా అంటే ఇంకా అప్పుల పాలనే అవుతుంది. ఏడవుతుంది అయితే లేదు దానివరకు.
అంటే ఇవన్నీ అడిగితే BRS ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా అప్పులు చేసిపోయింది, ఇప్పుడు అవన్నీ మేము కట్టుకుంటూ వస్తున్నాం అని చెప్పి.
ఆయన చాలానా చేసి అంటే ఈయన రూపాయి ఒకటి ఏముంది, ఆయన చేసిందంటే ఆయన ఎవరికి ఆయన పెట్టింది.
సార్, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఈ విలేజ్లో ఎలాంటి డెవలప్మెంట్ చేస్తున్నారు?
ఏం లేదు, ఫస్ట్ టైం మొన్న వచ్చిండు, 20 లక్షలు శాంక్షన్ చేసిండు, మొన్న పెట్టి శంకుస్థాపన చేసిపోయారు అంతే. సీసీ రోడ్ ఇంతవరకు ఏం లేదు, ఇంకా
ఇంకా అంతకు మించి ఏం లేదు. ఎక్కడ వేసిన గొంగడు అక్కడేనా?
అంతే ఉంది ఇప్పుడైతే ఏం లేదు.
అభివృద్ధి అయితే ఏం లేదు. ఓకే సార్, ఇక్కడ మహిళలకు 2500తో పాటు 500 బోనస్ కానీ, గ్యాస్కి 500 కానీ, ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ఎంత మేరకు అమలైంది సార్?
ఒక 50% అయిందండి. సరే ఏ పార్టీ అయినా సరే కానీ 50% చేసారు. అంటే గ్యాస్ కలెక్షన్ తక్కువ ఉంది, విద్యుత్ 50% ఉంది.
సార్, ఇక్కడ మూసీ వాటరు సుందరీకరణ చేస్తామని అన్నారు సార్. అప్పుడు BRS ప్రభుత్వం కూడా చాలా కృషి చేసింది, ఈ ప్రభుత్వం వచ్చినా కూడా చేస్తామన్నారు, అది కాలేదు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
చేస్తే చాలా బాగుంటుంది, కానీ ఏ ప్రభుత్వం అంటూ మాటల వరకు కానీ ఏం చేయలేదు ఇంతవరకు అయితే
సార్, బీజేపీ BRS కూటమిగా పోటీ చేస్తారని వినికిడి,
అంటున్నారు. కానీ అది ఎంతవరకు అనేది ఇంకా మా సార్కి ఏరుకుంటుంది, అది KCR ఆమోదించుకుంటుంది దాన్ని ఆలోచిస్తున్నారు.
ఎందుకు మీరు సింగిల్ పోతే గెలవలేరా?
ఎందుకు గెలవలే, గెలుస్తుంది. ప్రతి ఊర్లో సానుభూతి ఉంది, చూపిస్తారు ఇప్పుడు అంత జనం కానొస్తుంది, జనానికి కానొస్తుంది ఏందనేది. మేము చెప్పకుండా జనమే చెప్తుంది, జనమే తిరగబడతారు.
సార్, ఈ భువనగిరి మండలంలో BRS పార్టీ ఎన్ని స్థానాలు గెలుచుకోబోతుంది రేపు ఎంపీటీసీలు కానీ, స్థానిక సంస్థ ఎన్నికలు సర్పంచులు కానీ?
అది క్యాండిడేట్ బట్టి ఉంటుంది సార్. కాకపోతే మొత్తం మీద అయితే congress కన్నా ఎక్కువ BRS వస్తుంది మా గ్యారెంటీ నమ్మకం.
అంటే ఎన్ని వస్తాయి అందాజా?
దాదాపుగా అది భువనగిరి మండలం అయితే 35 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అందులో 20-24 ఖచ్చితంగా గెలుస్తాయి సర్పంచ్.
సార్, ఇక్కడ విలేజ్లలో స్పెషల్ ఆఫీసర్ల పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇంకా మా విలేజ్లలో అయితే దానికి బడ్జెట్ గ్రామ పంచాయతీకి వచ్చే ఇన్కమ్ అయితే ఏం లేదు. ప్రాసెస్ వచ్చిన సెక్రటరీ ఇంకా పెట్టుకుంటూ చేస్తుండే ఆ పాత బిల్లులు అట్లనే ఉన్నాయి ఇంతవరకు. ఇప్పుడు కొత్త బిల్లులు కూడా ఇంత శాంక్షన్ ఇంకా ఇస్తలేడు. వాళ్ళ సెక్రటరీలు పెట్టుకుంటారు పాపం, వాళ్ళే చేస్తారు సెక్రటరీలు.
సార్, BRS పార్టీ గుర్తించి మీకు ఏదైనా పదవి కావాలంటే మీరు చేస్తారా?
ఇస్తే ఆమోద చేస్తా ఖచ్చితంగా.
కొండూరి సత్యనారాయణ గౌడ్ గారు గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి చేయబోతుండ్రు?
చేయాలని అప్పటిసారి నా కోరిక, కానీ ఛాన్స్ వస్తలేదు.
ఆల్రెడీ ఇచ్చిరుగా వార్డు మెంబర్గా.
వార్డు నెంబర్గా చేశాను నేను, ఇప్పటికి 3 సార్లు చేసిన వార్డు నెంబరు. 2 సార్లు అది అందులో చేసిన, ఇలా చేసిన గ్రామ శాఖ. ఇప్పుడు కూడా పదవిలో నేనే ఉన్నా.
అంటే అభివృద్ధి చేయాలంటే పదవులే కావాలా?
పదవి లేకున్నా చేస్తాం, పదవితో లేకున్నా ఉంటా చేస్తా, పదవి ఉన్నా చేస్తా. కానీ జర పదవి ఉంటే జర ఏదన్నా అది ఉంటుంది కదా. వచ్చే ఆమ్దా ఇన్కమ్ అయితే ఏముండదు మా సూర్యాపల్లిలో.
సార్, ఇక్కడ బీసీ వీళ్ళకు గొర్రెలు పంపిణీ ద్వారా ఎంతమందికి లబ్ధి చేకూరింది సార్?
గొర్రెలలో బీసీల కుటుంబాలకు దాదాపు ఒక ఆయన 12 మందికి 14 మందికి ఇచ్చారు.
సార్, బీసీ బంధు కానీ దళిత బంధు కానీ ఇక్కడ ఎంతమందికి వచ్చింది?
బీసీ బంధు ఇద్దరికి ఇచ్చారు టీఆర్ఎస్ గవర్నమెంటే.
సార్, ఈ భువనగిరి మండలంలో మొత్తం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎంతమందికి వచ్చినాయి? ఈ ఊర్లో ఎవరైనా లబ్ధి చేకూరిందా?
మాకు లబ్ధి పొందలేదు.
ఎక్కడ ఎందుకు జాప్యం ఎక్కడ జరిగింది?
ఇక్కడ కాకుండా హైదరాబాద్లో ఒక 5 మందికి వచ్చినాయి. అక్కడంటే ఇక్కడికి వెళ్ళి ఊళ్ళకి వెళ్ళి వెళ్ళిపోయి అక్కడనే ఉండి కిరాయి కొనుక్కుంటూ పెట్టారు. అక్కడనే ఒక 6 మందికి వచ్చినాయి. అప్పుడు అలవాటు కూడా చేసారు, కానీ ఇంక ఇవ్వలేదు.
సార్, ఇందిరమ్మ ఇండ్లు ఇక్కడ ఎంతమందికి వచ్చినాయి సార్ మొన్న?
12 మందికి వచ్చినాయి. 12 మందిలో 9 మంది కడుతున్నారు.
అంటే వాళ్ళకు రేషన్ కార్డులు కూడా కొంతమందికి రాలేవన్నారు అప్పుడు, ఇప్పుడు వాళ్ళందరికీ లబ్ధి చేకూరిందా?
కొన్ని యూనిట్లు ఎక్కిచ్చారు, కొత్తగా రాలేక పని చేసారు.
సార్, ఇప్పుడు మొత్తం కూడా యువత డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు సార్. దాని నిర్మూలన కోసం ఈ ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలి?
డ్రగ్స్ అలవాటు చాలా చెడ్డదే, కాకపోతే పిల్లలకు మా ఊళ్ళో అయితే అలాంటి ఏం లేవు. మా ఊళ్ళో అయితే అలాంటి ఏం లేవు, ఇంతవరకు మాకు కండ్ల వాళ్ళే.
అంటే ఈ డ్రగ్స్ కానీ ఫోన్ బెట్టింగ్ల మీద కానీ మీరు విద్యార్థులకు యువతకు ఎలాంటి సూచనలు సలహాలు ఇస్తారు సార్?
అలా చేస్తే పిలిచి బెదిరించి అది చేస్తాం, మంచి పద్ధతి కాదని ఒకసారి చెప్తాం.
ఒకసారి ఫైనల్గా మీరు ఓటర్లకు ఏం చెప్పదలుచు, అంటే సూరపల్లి గ్రామ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు? రేపు కొండూరు సత్యనారాయణ గెలవాలంటే మీకు ఎందుకు ఓటేయాలంటే పార్టీని చూడాలనా, మిమ్మల్ని చూడాలనా?
కొన్ని పార్టీ అంటే పార్టీని చూసే వాళ్ళు ఉంటారు, వ్యక్తిగతంగా చూసే వాళ్ళు కొంతమంది ఉంటారు. దాన్ని బట్టి అభివృద్ధి చేస్తారా చేయరా అనేది జనం ఆలోచించుకొని చేస్తారు. అది
ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పదలుచు?
మంచి అభివృద్ధి కార్యక్రమం ఊరు డెవలప్మెంట్ చేస్తా అని చెప్పి మేము చెప్పాలి. చేస్తా,
అవకాశాలు వస్తే మీరు సర్పంచ్ పోటీ చేస్తారు?
ఖచ్చితంగా చేస్తా.
ఖచ్చితంగా చేస్తారు. Okay sir, thank you. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.